అత్యంత కీలకమైంది. విద్య కోసం పెట్టే పెట్టుబడి ఖర్చు కాదు, ఇది పెట్టుబడి భవిష్యత్ తరాల నిర్మాణానికి, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఉపయోగపడుతుంది అని ఈరోజు నిధులను కేటాయించడమే కాకుండా ఈ విద్యాశాఖలో సిలబస్ విషయంలో కావచ్చు, భవిష్యత్ కార్యాచరణ విషయంలో కావచ్చు, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం విద్యా కమిషన్ ఉండాలి అని ఐఏఎస్ అధికారి అక్నూర్ మురళి గారిని, వారితో పాటు చదువుకున్న వాళ్ళని సభ్యులు చేసి ఈరోజు విద్యా కమిషన్ మొట్టమొదటిసారి దేశంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ను నియమించుకోవడం జరిగింది. ఎందుకు అంటే విద్యలో సమూలమైన మార్పులు తేవాలి, ప్రక్షాళన చెయ్యాలి, భవిష్యత్తుకు పునాదులు వెయ్యాలి అన్న కంకణ బద్దులై రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విద్యా కమిషన్ని నియమించుకొని సమూలమైన మార్పులకు తెరలేపిందన్న సంగతి కూడా మా విద్యార్థిని విద్యార్థులకు నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటిలో దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు. మరి ప్రైవేట్లో పదకొండు వేల పైచిలకు పాఠశాలలు ఉంటే ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు. నేను ఈ సందర్భంగా దాదాపుగా రెండు వేల మంది టీచర్లు ఈరోజు ఇక్కడ ఉన్నారు. మీరొక్కసారి ఆలోచన చేయండి, మీ విద్య మీకున్న యొక్క అనుభవం ప్రైవేట్ పాఠశాలలో ఉన్న వాళ్ళకు లేదు. కానీ ఈరోజు తల్లిదండ్రులు పేదవాళ్ళు, దళితులు, గిరిజనులు మారుమూల పల్లెల్లో కూడా తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలకు పంపించడమే ప్రతిష్ట అన్నట్టుగా రూపాయి రూపాయి కూడబెట్టి అక్కడికి పంపించుకుంటున్నారు. ఇవాళ ప్రభుత్వ పెద్దలుగా, ముఖ్యమంత్రిగా నేను, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మాతో పాటు ఉపాధ్యాయులు ఆలోచన చెయ్యాలి. ప్రభుత్వ పాఠశాలల ప్రతిష్ట దెబ్బతింటున్నది. ఆ ప్రతిష్టను పునరుద్ధరించవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. పేద ప్రజలకు విశ్వాసం కల్పించాలి, నమ్మకం కలిగించాలి. ప్రభుత్వ పాఠశాలలో పోటీపడి చదువుకునే విధంగా తీర్చిదిద్దే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇవాళ ప్రైవేటు పాఠశాలల కంటే అన్ని రకాలుగా మౌలిక వసతులను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నది. అందుకే ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలకు నేను సూచన, మీరే గ్రామాలకు పర్యటనకు వెళ్ళినా తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలను పర్యవేక్షించండి, అక్కడికి వెళ్ళండి, విద్యార్థిని విద్యార్థులను కలవండి, వాళ్ళ సమస్యలను తెలుసుకోండి, వాళ్ళకు ఒక నమ్మకం, విశ్వాసం కల్పించండి. నేను చీఫ్ సెక్రటరీ గారికి చెప్పిన, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిన, వాళ్ళ వాళ్ళ క్షేత్రంలో వాళ్ళ జిల్లాల్లో తప్పకుండా వారంలో రెండు రోజులు రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు పర్యవేక్షించాలి, ప్రత్యక్షంగా వాళ్ళు అక్కడికి వెళ్ళి విద్యార్థిని విద్యార్థులను కలవాలి అని చెప్పిన. ఒకవేళ ఆ విధంగా కలెక్టర్లు కానీ జిల్లా స్థాయి అధికారులు పాఠశాలలను పర్యవేక్షించకుంటే వాళ్ళ ప్రమోషన్ల విషయంలో కానీ వాళ్ళకు బదిలీ చేసి ప్రాధాన్యత పోస్టులు ఇచ్చేటప్పుడు తప్పకుండా వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటాం. ప్రభుత్వ పాఠశాలల్ని ఏ అధికారులైనా ఏ ప్రజాప్రతినిధులైనా నిర్లక్ష్యం చేస్తే వాళ్లకు కూడా భవిష్యత్ అవకాశాలలో ప్రభుత్వము ఆలోచన చేసే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా స్థాయిలో ఉండే అధికారులు, రాష్ట్ర స్థాయిలో ఉండే ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా నా సూచన ఒక్కటే, మీరు ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటి ప్రాధాన్యత కింద ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళండి. అక్కడ చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులతో మీరు మమేకం అవ్వండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ మనసులో ఏమున్నదో తెలుసుకోండి, వాళ్ళ ఆలోచన ఏం కావాలనో తెలుసుకోవడం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అవసరాలను తీర్చడానికి, వాళ్ళ ఆలోచనలను అమలు చేయడానికి వెనక్కి పోదు. మీరు అదొక సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. ఇవాళ అదే కాదు, పాఠశాలల్లో రెసిడెన్షియల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు అన్నం కానీ కూరగాయలు కానీ నాసి రకంగా ఉన్నాయి. ఈ నాసి రకమైన భోజనాల వల్ల వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటున్నది. నిన్న మొన్న నేను చూస్తున్న టీవీలలో పేపర్లలో కలుషితమైన ఆహారం తీసుకొని రెసిడెన్షియల్ స్కూళ్ళలో పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు. ఇలాంటి వాళ్లను, సరఫరాదారులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. అధికారులకందరికీ నేను ఆదేశాలు ఇస్తున్న వేదిక మీద నుంచి నాసి రకమైన భోజనాలు పెట్టినా, నాసి రకమైన వస్తువులను సరఫరా చేసిన వాళ్ళందరూ ఊచలు లెక్క పెట్టాల్సిందే, వాళ్ళందరినీ కటకటాల వెనక్కి తొయ్యాల్సిందే. ఇవాళ అందుకే డైట్ ఛార్జెస్ అన్ని పెంచినాం. పదేండ్ల నుంచి డైట్ ఛార్జెస్ పెరగలేదు, నలభై శాతం పెంచి డైట్ ఛార్జెస్ ఈరోజు మంచి మంచి పరిశుభ్రమైన భోజనం పెట్టాలి, నాణ్యమైన భోజనం వాళ్ళకి అందివ్వాలన్న ఆలోచనతోని డైట్ ఛార్జెస్ ఉన్న వాటి మీద నలభై శాతం పెంచడం జరిగింది. ఇదే కాదు, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా మా ఆడబిడ్డలు, మా సోదరీమణులు, మా చెల్లెళ్ళకు ఇబ్బంది అవుతున్నది. తల్లిదండ్రులు పేదవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులను అడగాలంటే వాళ్లకు మొహమాటం అడ్డం వస్తుంది. అందుకే మా చెల్లెళ్ళందరూ ఇక్కడ వేలాది మంది ఉన్నారు, వాళ్ళకందరికీ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి తల్లిదండ్రులను అడగకుండా ప్రతి నెల మొదటి వారం గ్రీన్ ఛానల్ ద్వారా మీ డైట్ ఛార్జెస్, అదేవిధంగా మీ కాస్మెటిక్ ఛార్జెస్ మీకు వచ్చే విధంగా ఆర్థిక మంత్రి గారికి ఆర్థిక అదేవిధంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇవాళ ఎవరికి ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా అవసరమైతే కాంట్రాక్టర్ల బిల్లులు పక్కన పెట్టండి, ఈ విద్యార్థిని విద్యార్థుల గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు ఇవ్వండి అని ముఖ్యమంత్రిగా నేను ఆదేశాలు ఇచ్చిన.